హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రుణమాఫీ కోసం చాలామంది అయితే ఇంకా ఎదురు చూస్తున్నారు. కొంతమందికి ఇంకా కాలేదు. వాళ్ళైతే ధర్నాలు చేస్తున్నారు, రోడ్డు మీదకి వస్తున్నారు, నానా హంగామా చేస్తున్నారు. కానీ వాళ్ళకు రుణమాఫీ అయితే ఇంకా పూర్తి స్థాయిలో అయితే కాలేదు. అయితే వారందరికైతే శుభవార్త అయితే చెప్పింది. అదేవిధంగా రైతు భరోసా కోసం చాలామంది పడిగాపులు అయితే కాస్తున్నారు. ఎందుకంటే పెట్టుబడి సీజన్ కాబట్టి రైతుల దగ్గర డబ్బులు లేక తీవ్ర ఇబ్బందులు అయితే పడుతున్నారు. ఆ డబ్బులు రైతు భరోసా పదిహేను వేలకు పెంచుతామని అయితే చెప్పడం జరిగింది కదా. ఆ డబ్బులు వస్తే కొంత ఆసరాగా ఉంటుందని రైతులందరూ వెయ్యి కళ్ళతో అయితే ఎదురు చూస్తున్నారు. కానీ ఈ ప్రభుత్వం మాత్రం ఇంకా లేట్ చేస్తూనే ఉంది. ఇప్పటికే తొమ్మిది నెలలు దాటిన రైతు భరోసా పేరు మీద డబ్బులు అయితే ఇవ్వలేదు. కేవలం రైతు బంధుగా పేరు మీదనే ఐదు వేల రూపాయలను మాత్రమే వేయడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా పెంచి ఏడు వేల ఐదు వందల రూపాయలు వేస్తామని అయితే చెప్తున్నారు. అయితే ఇది ఎప్పుడు వేస్తారనే విషయాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మాత్రం ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ప్రభుత్వ పథకాల నుంచి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా అందరికంటే ముందుగా మీరే తెలుసుకోవచ్చు. ఇక ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఒక్క లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఇక మనం లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్దాం. ఇక్కడ మీరు చూడొచ్చు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు రైతాంగానికి ఒక తీపి కబురు అయితే అందించారు. రైతుల రుణమాఫీ ప్రక్రియ పూర్తి కాగానే రైతు భరోసా నిధులు వారి ఖాతాల్లో వేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడించారు. ఇప్పటికే కొంతమందికి రైతు రుణమాఫీ అయితే జరిగింది, చాలామందికి కూడా ఇంకా కాలేదని అయితే ఎదురు చూస్తున్నారు. అయితే ఇక్కడ తుమ్మల నాగేశ్వరరావు గారు ఏం చెప్తున్నారంటే, రైతులకు ఒక శుభవార్త అయితే చెప్పడం జరిగింది. రైతు రుణమాఫీ ప్రక్రియ పూర్తి స్థాయిలో అయిన తర్వాతనే రైతు భరోసా డబ్బులు వేస్తామని అయితే చెప్తున్నారు. ఇది శుభవార్త కాదు, ఇది ఒక బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి. ఎందుకంటే రైతు రుణమాఫీ అనేది కంప్లీట్గా ఎప్పుడవుతుంది, రైతు భరోసా ఎప్పుడు వేస్తారు, ఇదంతా చూస్తుంటే ఇంకా లేట్ అయ్యే ఛాన్స్ ఉందని అయితే తెలుస్తుంది. ఇక సోమవారం గాంధీ భవన్లో మంత్రులతో ప్రజల ముఖాముఖి కార్యక్రమంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల మాట్లాడుతూ telangana లో రుణమాఫీ అమలు కాలేదని ప్రధాని మోడీ చెప్పిన వ్యాఖ్యలపై మండిపడ్డారు. మోడీకి రాష్ట్రంలో పద్దెనిమిది వేల కోట్ల రుణమాఫీ కనిపించలేదా అని బీజేపీ పాలిత రాష్ట్రాల్లో రుణమాఫీ చేశారా అని ప్రశ్నించారు. అధికారం కోల్పోయిన బాధ ఒకరైతే అధికారంలోకి రావాలనే బాధ ఇంకొకరిదని ఎద్దేవా చేశారు. తాము నిత్యం రైతుల్లోనే తిరుగుతున్నామని, ప్రభుత్వంపై అసంతృప్తి ఉంటే నిరసన సెగ తాకేదే కదా అని మంత్రి తుమ్మల అయితే అన్నారు. తుమ్మల గారు, మీకు తెలుసో లేదో చాలామంది ఆ రోడ్లెక్కి ధర్నాలు కూడా చేస్తున్నారు మాకు రుణమాఫీ కాలేదని. అవన్నీ మీకు కనిపించవు, అసలు చూస్తారో చూడరో, అసలు అబద్ధాలు ఎలా ఆడతారో మాకైతే తెలియదు. కానీ చాలామంది అయితే ఈ విధంగా అయితే కామెంట్ చేస్తున్నారు. మంత్రి తుమ్మల వ్యాఖ్యలపై మీ అభిప్రాయం ఏంటో కూడా కింద కామెంట్లో చెప్పండి.